అందరికీ నమస్కారం. మన అమెరికా యుఎస్ఏలోని డల్లాస్ లో జరగబోయే ప్రవాస గర్జన ఏదైతే చేస్తున్నారో రేపు ప్రపంచ వ్యాప్తంగా కూడా డల్లాస్ వైపు తిరిగి చూసేలాగా రేపు ఆ సభ జయప్రదం కావాలని చెప్పి కువైట్ జన సైనికుల నుంచి మీకు సపోర్ట్ తెలుపుతున్నాము, శుభాకాంక్షలు తెలుపుతున్నాము. అలాగే ఏదైతే pawan kalyan గారి ఆశయాల్ని, సిద్ధాంతాల్ని దేశ దేశాల్లో కూడా ప్రపంచంలో నలుమూలల నుంచి కూడా ఆయన సిద్ధాంతాల్ని, ఆయన ఆశయాల్ని ముందుకు తీసుకోబోతున్నటువంటి ప్రతి జన సైనికుడికి, ఎన్ఆర్ఐ జన సైనికులకి అందరికీ కూడా నమస్ఫూర్తిగా నమస్సులు తెలియజేస్తూ ఈ ప్రవాస గర్జన జయప్రదం కావాలని చెప్పి మనస్ఫూర్తిగా కువైట్ జన సైనికుల తరపు నుంచి మీకు అభినందనలు తెలుపుతున్నాం. జై జనసేన! జై జనసేన! జై జనసేన!
ఏంటండి వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.